హాయ్ అండి, మన ఇంటికి బొజ్జగణపయ్య వచ్చి ఈ రోజుకి ఆరో రోజు అండి. అంటే ఐదు రోజులు నవరాత్రులు అంటాం కదా, రాత్రులు కౌంట్ అవుతాయన్నమాట. ఆరో రోజు నిమజ్జనం అనేది చేసుకుంటున్నానండి. అసలు నిమజ్జనం ఎందుకు చేయాలి, ఉద్వాసన ఎలా పలకాలి అనేది ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా మనందరి మీద, మీ అందరి మీద కూడా ఎప్పుడూ ఆ గణపయ్య ఆశీస్సులు, దుర్గమ్మ ఆశీస్సులు నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ Sudha morampudi. అసలే నిమజ్జనం ఎందుకు చేయాలి, అదేవిధంగా ఉద్వాసన ఎలా పలకాలనేది చూసేద్దామా మరి. ముందుగా ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రపరచుకొని, అదేవిధంగా అంటే ఇది ఆరో రోజు అండి, ఐదు రోజులు కౌంట్ అవుతాయి అనమాట. ఆరో రోజు పూజ అనేది చేసుకొని యథావిధిగా పూజ చేసుకోవాలండి. దీపం, ధూపం, నైవేద్యం, నీరాజనం కూడా సమర్పించుకున్న తర్వాతే స్వామివారిని కదపాలి, అంటే ఉద్వాసన చెప్పాలన్నమాట. ఇక్కడ ఇంకా యథావిధిగా పూజ అనేది చేసుకున్నాను. అఖండ దీపం కూడా ఇంకా నిండుగా నూనె అనేది పోయలేదండి ఇంకా అఖండ దీపంలో. ఇంకా ఈరోజు గగనం అవుతుంది కాబట్టి ఇంకా పూజ వచ్చేసి పూర్తిగా చేసుకున్న తర్వాత ఇక్కడ మంత్రం వచ్చేసి ఏం చదువుకోవాలి అంటే, యథాస్థానం ప్రవేశయామి పూజార్థం పునరాగమన యాచ అనుకుంటూ మనము స్వామివారిని కదపాలండి. ఇంకా పసుపు గణపతి కూడా ఉంటుంది కదా, దాన్ని కూడా కదపాలి. ఇలా కదుపుకుంటూ ఆ మంత్రాన్ని చదవాలన్నమాట. మంత్రానికి అర్థం ఏంటి అంటే, స్వామి ఇప్పుడు నీ స్వస్థలానికి వెళ్ళు తండ్రి, మళ్ళీ మమ్మల్ని కను కరుణించు అని అర్థం అండి. ఇదనమాట. ఇంకా ఇలా చెప్పుకుంటూ మనము కదపాలి. ఒకవేళ రానట్లయితేనండి మనం సెల్లో కూడా పెట్టుకొని అయినా కూడా ఆ మాట వినుకుంటూ అయినా కూడా కదపొచ్చు. ఇంకా వచ్చేసి పైన ఉన్న ఆకులు అంతా నిర్మాల్యానం అని అన్నాను కదండి, అవన్నీ కూడా మనము గంగలోనే విడిచిపెట్టాలి. ఎందుకు విడిచిపెట్టాలనేది కూడా చెప్తాను. ఈ పండ్లు ఉన్నాయి చూడండి అండి, మనం పాల వెళ్ళి కట్టిన పండ్లు, అవి పిల్లలకైనా ఇవ్వచ్చు, లేకపోతే మనమైనా తినొచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా గణపయ్యని ఇంకా తీసుకువెళ్తున్నాను అనమాట. ముఖ్యంగా ఎందుకు గణపయ్యని నిమజ్జనం చేయాలి అనేది చూసేద్దామా మరి. వినాయక చవితి సాంప్రదాయం యావత్తు ప్రకృతికి అనుగుణంగానే సాగుతుంది. నదులలోనూ వాగులలోనూ దొరికే ఒండ్రు మట్టితో ఆ స్వామిని ప్రతిమను రూపొందిస్తాము. దాని తర్వాత పత్రి పూజ అంటే ఆకులతో ఇరవై ఒక్క ఆకులతో మనం కొలుస్తాం కదండి. ఇలా కొలుచుకున్న స్వామిని అలాగే పూజించిన పత్రితో సహా నిమజ్జనం చేస్తాము. సృష్టి స్థితి లయలోనే ఈ మూడు దశలు ఈ పూజలో కనిపిస్తాయండి. ఈ మూడిటికి విరుద్ధంగా పూజ సాగిందంటే అందులో ఏదో ఒక కృత్రిమత్వం మొదలైందని అర్థం. వినాయకుడు పూజ కోసం మట్టి విగ్రహం, పత్రాలు ఉపయోగించడం వెనక మరొక కారణం కూడా ఉందండి. ఒండ్రు మట్టిలోనూ పత్రిలోనూ ఔషధ గుణాలు చాలా ఉంటాయి. గణపతికి చేసే షోడశోపచార పూజలో భాగంగా మాటి మాటికి ఈ విగ్రహాన్ని పత్రాలు తాకడం వల్ల వాటిలోని ఔషధతత్వం మనకి చేరుతుంది. పూజ ముగిసిన తర్వాత ఈ తొమ్మిది తొమ్మిది రోజుల పాటు ఆ విగ్రహాన్ని, పత్రాలను ఇంట్లో ఉంచడం వల్ల చుట్టూ ఉన్న గాలిలోని ఔషధ గుణాలు చేరుతాయి. ఇలా తొమ్మిది రోజుల పాటు విగ్రహాన్ని, పత్రాలని ఇంట్లో ఉంచుకున్న తర్వాత దగ్గరలో ఉన్న జలాశయంలో కానీ బావిలో కానీ నిమజ్జనం చేస్తూ ఉంటాము. ఈ క్రతువులో ఎక్కడా ఎలాంటి శేషము మిగలదు. అంతేకాదు, వినాయక చవితి నాటికి వర్షాలు ఊపందుకుంటాయండి. వాగులు, నదులు ఉధృతంగా ప్రవహిస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో తీరం వెంబడి మట్టి విగ్రహాలను నిమజ్జనం చేయడం వల్ల వరద పోటు కూడా తగ్గే అవకాశాలు ఉంటాయని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. అలాగే నీటిలో క్రిమికీటకాలు ఎక్కువగా ఉంటాయంటారు. అందుకనే ఈ పత్రాలు వేయడం వల్ల ఆ క్రిమికీటకాలు కూడా నశిస్తాయండి. ఈ విధంగా నిమజ్జనం అనేది చేస్తూ ఉంటారు. ఇంకా మాకు కూడా ఇక్కడ దగ్గరలో ఉన్న రామాలయం టెంపుల్లో ఇక్కడ ఒక చెరువు ఉందండి. ఈ చెరువు దగ్గరికి వెళ్ళాము. ఉధృతంగా సాగుతుంది కదా. ఇంకా చెరువులు దగ్గరలో లేని వారైతే మాత్రానికి ఇంట్లో టబ్బు ఏర్పాటు చేసుకొని శుద్ధ జలం పోసుకొని పసుపు, కుంకుమ, అక్షంతలు, పుష్పాలు వేసుకొని ఆ తర్వాత స్వామివారిని నిమజ్జనం చేసుకోవచ్చండి. లేదైతే ఏదైనా పూల మొక్కల దగ్గర కూడా స్వామివారిని పెడితే అది కరిగిపోతుందండి నీళ్ళు పోస్తూ ఉంటే. ఈ విధంగా నిమజ్జనం చేసుకోవచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు మరి.